తన ప్రమాణ స్వీకార కార్యక్రమానికి రావాల్సిందిగా ycp అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డిని చంద్రబాబు నాయుడు ఆహ్వానించేందుకు ప్రయత్నించారు అని మంగళవారం రాత్రి మీడియాలో కథనాలు వచ్చాయి. మంగళవారం రాత్రి చంద్రబాబు నాయుడు జగన్మోహన్ రెడ్డికి ఫోన్ చేసేందుకు ప్రయత్నించగా జగన్మోహన్ రెడ్డి మాత్రం మాట్లాడేందుకు ఫోన్లోనికి అందుబాటులోనికి రాలేదు అని తెలుగుదేశం పార్టీ మీడియా చెబుతూ ఉంది. సరే, నిజంగానే ఫోన్ చేశారా లేదా అన్నదైతే ycp నుంచి ఇప్పటివరకు క్లారిటీ రాలేదు. ఇక ఆ వెంటనే సోషల్ మీడియాలో చంద్రబాబు నాయుడు చాలా హుందాగా జగన్మోహన్ రెడ్డిని ఆహ్వానించారు, కానీ జగన్మోహన్ రెడ్డి అహంకారంతో కనీసం ఫోన్లోనికి వచ్చి మాట్లాడేందుకు కూడా ఇష్టపడలేదు అంటూ తెలుగుదేశం పార్టీ వాళ్ళు అప్పుడే ట్రోలింగ్ మొదలుపెట్టారు. అయితే ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి. చంద్రబాబు నాయుడు నిజంగానే జగన్మోహన్ రెడ్డిని మనస్ఫూర్తిగా ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ఆహ్వానించారా? రజనీకాంత్, నటుడు రజనీకాంత్కి 4 రోజుల క్రితమే ప్రమాణ స్వీకార కార్యక్రమానికి రావాల్సిందిగా ఆహ్వానం వెళ్ళింది. ఇతర వీఐపీలకు కూడా కొద్ది రోజుల ముందే ప్రమాణ స్వీకారానికి రావాల్సిందిగా ఆహ్వానించారు. కానీ మొన్నటి వరకు ముఖ్యమంత్రిగా ఉన్న ప్రతిపక్ష నేత, సరే ప్రధాన ప్రతిపక్ష హోదా రాకపోయి ఉండొచ్చు, కానీ 40% ఓట్లు ఉన్నాయి కాబట్టి ప్రజల దృష్టిలో జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష నాయకుడు. అలాంటి నాయకుడిని ఆహ్వానించాలి అనుకుంటే కనీసం 2-3 రోజుల ముందైనా ఆహ్వానించాలి కదా. కరెక్ట్గా రాత్రి, మంగళవారం రాత్రి ఫోన్ చేసి, అది కూడా ఫోన్లో మీరు రండి అన్నట్టుగా ఆహ్వానించేందుకు ప్రయత్నించడం అనేది నిజంగా మనస్ఫూర్తిగా ఆహ్వానించేందుకు ప్రయత్నించారా, లేకుంటే జగన్మోహన్ రెడ్డి ఎలాగో రారు కాబట్టి మేము పిలిచాం, ఆయనే అహంకారంతో రాలేదు అన్న ముద్ర వేయడానికి ఈ ప్రయత్నం చేశారా అన్న అనుమానాన్ని అయితే ysr congress party వాళ్ళు వ్యక్తం చేస్తూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు ఈ సాంప్రదాయం ఇప్పుడే కాదు, ఏపీలో చాలా రోజుల నుంచే మొదలైంది. 2014లో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయినప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి వెళ్ళలేదు. 2019లో జగన్మోహన్ రెడ్డి ఆహ్వానించినప్పటికీ కూడా ప్రతిపక్ష నేతగా ఉన్న చంద్రబాబు నాయుడు జగన్మోహన్ రెడ్డి ప్రమాణ స్వీకారానికి వెళ్ళలేదు. అమరావతి శంకుస్థాపన సమయంలో కూడా సరిగా ఆహ్వానించలేదు, అవమానించేలా ఆహ్వానించారు అంటూ జగన్మోహన్ రెడ్డి అప్పుడు కూడా వెళ్ళలేదు. అంటే ఇదంతా కేవలం ఒక కృత్రిమంగా నాయకుల్ని ఆహ్వానించాలి కదా అన్నట్టుగా ఒక ప్రయత్నం చేశారు. కానీ చంద్రబాబు నాయుడు తరఫు నుంచి నిజంగా జగన్మోహన్ రెడ్డి మనస్ఫూర్తిగా రావాలి అన్నట్టుగా ఆహ్వానించినట్టుగా లేదు. దానికి తోడు సరే, ఇప్పుడు ఒకవేళ ఫోన్లో ఆహ్వానించినా కూడా జగన్మోహన్ రెడ్డి ఎందుకు అందుబాటులోకి రాలేదు అన్నదానికి కూడా ycp వాళ్ళు కారణాలు చెప్తూ ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ycp కార్యకర్తలపైన దాడులు చేస్తూ ఉన్నారు, వైఎస్ఆర్ విగ్రహాల్ని పడగొడుతూ ఉన్నారు, ycp హయాంలో నియమితులైన అధికారులను ఉద్దేశపూర్వకంగా టార్గెట్ చేసి వాళ్ళ మీద కేసులు పెట్టేందుకు కూడా సిద్ధమవుతున్నారు. ధర్మారెడ్డి లాంటి వాళ్ళనైతే చంద్రబాబు నాయుడు కనీసం మొహం చూసేందుకు కూడా ఇష్టపడడం లేదు. తాను తిరుమల వచ్చేలోపే ఆయన ధర్మారెడ్డి అక్కడ ఉండకుండా చేసేశారు. తొలుత సెలవు అడిగితే ఇవ్వలేదు, కానీ ఇక చంద్రబాబు నాయుడు తిరుమల వస్తున్న నేపథ్యంలో ఆయన కనిపించకూడదు అన్నట్టుగా అప్పటికప్పుడు సెలవు పైన బలవంతంగా పంపించేశారు. ఇలాంటి వాతావరణం ఉంది. దానికి తోడు చివరకు జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన sakshi tv ప్రసారాలను కూడా ఏపీలో ఆపేశారు, ఇంకా ప్రభుత్వం పూర్తిగా రాకముందే. ఇలాంటి ఒకవైపు కార్యకర్తల మీద, మీడియా మీద, ycp కి అనుకూలంగా పేరు ముద్రపడిన ycp హయాంలో నియమితులైన అధికారులపైన ఈ స్థాయిలో కక్ష వేధింపులకు పాల్పడుతూ తిరిగి ఆహ్వానించినంత మాత్రాన, అది కూడా ఫోన్లో కొన్ని గంటల ముందు ఆహ్వానించినంత మాత్రాన Jagan mohan reddy ఎలా వెళ్ళగలుగుతారు? వెళ్ళిన ప్రజలు, కార్యకర్తల దృష్టిలో అది సరైన నిర్ణయం ఎలా అవుతుంది అని కూడా ycp వాళ్ళు ప్రశ్నిస్తున్నారు. ఒకవేళ Jagan mohan reddy ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి హాజరై ఉన్నా కూడా తర్వాత దాన్ని కూడా నెగిటివ్గానే ప్రచారం చేస్తారు. 2014లో చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకార కార్యక్రమానికి రాని Jagan mohan reddy, అమరావతి శంకుస్థాపన కార్యక్రమానికి రాని Jagan mohan reddy ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఆహ్వానించగానే వచ్చారు అంటే జగన్మోహన్ రెడ్డిలో ఏదో భయం మొదలైంది, అందుకే చంద్రబాబు నాయుడుతో కాస్త సానుకూలంగా ఉండేందుకు ప్రయత్నిస్తున్నారు, అందుకే పిలవంగానే ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి వచ్చేశారు అంటూ కూడా మళ్ళీ దాన్ని కూడా నెగిటివ్గానే ప్రచారం చేస్తారు. సో అయితే ఇది ఒక దురదృష్టం. రాజకీయాల్లో ఇప్పుడు ప్రత్యర్థులుగా కాకుండా ఒక శత్రువుల రెండు కూటములు తయారైపోయాయి, రెండు పార్టీలు. కాబట్టి ఇక కనుచూపు మేరలో ఏదన్నా అద్భుతాలు జరిగి తారుమారైతే తప్పించి ఈ నాయకత్వాలు ఉన్నంతకాలం ఏపీలో అటు అధికార పక్షం, ప్రతిపక్షం సంబంధించిన నాయకులు ఒక చోట కూర్చొని మాట్లాడుకొని ఒక కార్యక్రమానికి హాజరయ్యే వాతావరణం అయితే ఉండకపోవచ్చు.